Hello friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ అకౌంట్కి మొబైల్ నంబర్ని ఏ విధంగా చేంజ్ చేయాలో తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొబైల్ నంబర్ చేంజ్ చేయాలంటే తప్పనిసరిగా మీ దగ్గర న్యూ మొబైల్ నంబర్ అయితే ఉండాలి. ఆ మొబైల్ నెంబర్కి ఆధార్కి లింక్ చేసుకున్న తర్వాతే ఈ ప్రాసెస్ని మనము చేయగలము. ముందుగా మనము ఈపీఎఫ్ అకౌంట్లో లాగిన్ అవ్వాలి. సో దానికోసం మన దగ్గర యూఏఎన్ నెంబరు, పాస్వర్డు, అలానే క్యాప్చా కోడ్ ఇవన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా మనకు వస్తుంది. అంటే పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి వన్ టైం ఓటీపీ రావడం జరుగుతుంది. ఓల్డ్ మొబైల్ నెంబర్కి అయితే వస్తుంది మొదట. ఓకే, తర్వాత ఇక్కడ మనము ఓటీపీని ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసుకుంటాము. ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మొబైల్ నెంబర్ని మనము చేంజ్ చేయాలంటే చూడండి, ఈ విధంగా పైన మనకు 5 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. దీంట్లో మనము మేనేజ్ పైన క్లిక్ చేసుకుంటాం. ఓకే, ఈ మేనేజ్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో దీనిపైన మనము క్లిక్ చేసుకోవాలి. కాంటాక్ట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మొదట ఇలా ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ మీరు లింక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇదివరకు ఏ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు మొబైల్ నెంబర్ని చేంజ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ మనకు చేంజ్ మొబైల్ నెంబర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో దీనిపైన ఇప్పుడు క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ అని అనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ మనము ఎంటర్ చేసుకుంటాం. తర్వాత re-enter same mobile number enter చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేసుకుంటాం. సో ఇప్పుడు నేను వీరి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా రావడం జరుగుతుంది. అనే OTP has been sent your new mobile number అని కనిపిస్తుంది. సో ఇక్కడ మనము దానికి సంబంధించిన ఓటీపీ ఐడి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనకు వచ్చినటువంటి ఓటీపీని ఇప్పుడు ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాము. తర్వాత మనం ఎంటర్ చేసినటువంటి మొబైల్ నెంబరు అంటే new mobile number OTP verified successfully, please check the Aadhaar consent to get OTP on Aadhaar linked mobile number అని కనిపిస్తుంది. సో కిందికి స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది. సో దీనిపైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా క్లిక్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ గెట్ ఆథరైజేషన్ పిన్ అని కనిపిస్తుంది కదా. సో దీని మీద మనం ఇప్పుడు క్లిక్ చేసుకుంటాము. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు ఆధార్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ వెళ్తుంది, ఆధార్ ఓటీపీ. సో ఆధార్ ఓటీపీని ఇక్కడ మనము ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేస్తాం. ఇక్కడ సో ఇక్కడ సబ్మిట్ చేసి మనము సేవ్ చేంజెస్ మీద క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఓటీపీ తీసుకొని సబ్మిట్ చేస్తాను. సో కొన్నిసార్లు కొంచెం లేట్ అవుతుంది ఓటీపీ రావడానికి. సో ఇప్పుడు ఓటీపీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా రావడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనం ఏదైతే లింక్ చేసుకున్నామో ఆ మొబైల్ నెంబర్కి సంబంధించినటువంటి లాస్ట్ 4 డిజిట్ అంటే లాస్ట్ 4 నంబర్లు మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో దాంతో మనకు పిఎఫ్ అయితే మొబైల్ నెంబరు అప్డేట్ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్లో మనము మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవచ్చు. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.